Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్నాము, దేవతారాధనలో భాగంగా శ్రీచక్ర ఆరాధన అనేది అందరూ చేయడానికి పనికిరాదు అని చెప్పి, శ్రీచక్రం ఇంట్లో పెట్టుకుంటే ఎక్కువగా నియమాలు పాటించాలి అని, పెట్టుకున్న తర్వాత అందరికీ కలిసి రాదేమో అని చెప్పి, అంటే మనం చేయాల్సిన విధానంలో ఆరాధన చేయట్లేము కాబట్టి మనకది అంటే బెడిసి కొడుతుంది అని చెప్పి రకరకాలుగా మనం వింటూ ఉన్నాం. నిజంగా ఏ రూపంలో ఆరాధించినా అది అమ్మవారి ఆరాధనే. నిజంగా ఇలాంటి దుష్ఫలితాలన్నీ వస్తాయంటారా? శ్రీచక్రం ఇంట్లో పెట్టుకుంటే అందరూ ఆరాధించకూడదంటారా?
ఇంకో మాట చెప్పమంటారా? మీరు శ్రీచక్రం అన్నారు కదా, మీ శరీరమే శ్రీచక్రం అంటే బయటికి వెళ్ళిపోండి ఇంట్లోంచి.
అంతే అంటారు.
శ్రీచక్రం అనేది మనం చెప్పుకుందాం.
అవును.
కాకపోతే ఎందుకు చెప్తున్నానంటే ఈ శరీరమే శ్రీచక్రం ఒకటి. రెండవది ఏమిటంటే శ్రీమన్నగరము, శ్రీమన్నగర నాయిక అమ్మవారిని యాభై ఆరవ నామంలో, లలితా సహస్రనామంలో శ్రీమన్నగర నాయిక అన్నాం. కొందరు అనుకోవచ్చు ఇదేంటి శ్రీచక్రం అంటే ఇది చెప్తున్నాడు ఏమిట్రా అని అనుకోవచ్చు. కాదు, నేను ఒక పద్ధతిలో వస్తున్నా, ఇలా చెప్పాలని నాకు అనిపించింది చెప్తున్నా.
అలాగే
మన శరీరమే శ్రీచక్రము అంటే శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా, ఇంట్లో పెట్టుకోకూడదా అంటే ఎన్ని శ్రీచక్రాలు అలా బయటికి వెళ్ళిపోతాయి? అది ఒకటి. తర్వాత శ్రీమన్నగరము, అమ్మవారే శ్రీమన్న శ్రీచక్ర శ్రీమన్న శ్రీమన్నగరం అంటే అమ్మవారే. అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడే.
అమ్మవారు ఉన్న ప్రదేశమే శ్రీమన్నగరం.
ఈ శ్రీచక్ర ఈ శరీరంలో ఉంది కనుక ఈ శరీరమే శ్రీచక్రము. ఎందుకంటే ఒక పరమాత్మ రూపంలో ఉంది కనుక శ్రీచక్రము, ఈ శరీరమే శ్రీచక్రము. అంటే ఇది ఇది ఒక విధ, ఇది నేను ఇంకొక ఏ వేలో చెప్తున్నాను. అద్వైతం, అద్వైతం అంటే అద్వైతమే మరి ఇది. ఇదేంటి నేను అద్వైతం చెప్తున్నానండి, అర్థమైంది కదా. ఇప్పుడు ఏంటంటే శ్రీచక్రము అంటే ఇది మనం చెప్పుకుంటున్నాం. కాకపోతే అమ్మవారు ఎక్కడ ఉందో అదే శ్రీచక్రము. కానీ మనకి చెప్పినది ఏమిటంటే శరీరమే శ్రీచక్రం అనేది ఎందుకో తర్వాత చెప్తా. ఎన్నో యంత్రాలు ఉన్నాయి, ప్రతి దేవతకు ఒక యంత్రం ఉంది. కానీ ఇది యంత్రరాజము, శ్రీచక్ర యంత్రరాజము అని కూడా అంటారు. అంటే అన్ని యంత్రాల కన్నా ఇది గొప్ప యంత్రము. ఈ గొప్ప యంత్రంలో తొమ్మిది ఆవరణలు ఉన్నాయి అన్నారు.
తొమ్మిది ఆవరణలో తొమ్మిదవ ఆవరణలో త్రికోణం రూపంలో ఉంది అమ్మవారు, మధ్యన బిందు రూపంలో పరమాత్మ పరమేశ్వరుడు ఉన్నాడు. ఆ పరమేశ్వరుని చెంత ఉంది కనుక ఆ త్రికోణ రూపంలో ఉన్న ఈ మొత్తం ఈ తొమ్మిది ఆవరణలు కలిగి శ్రీచక్రము. ఈ శ్రీచక్రాన్ని మామూలుగా మేరు ప్రస్థారము అని ఒకటి ఉంది, భూప్రస్థారము, మేరు ప్రస్థారం. భూప్రస్థారం అంటే ఏంటి? మామూలుగా ఒక ప్రింట్, ఒక రే రేఖాచిత్రం.
యంత్ర రూపంలో.
ఆ రేఖాచిత్రం అదేమిటి? ఐదు త్రిభుజాలు నిమ్నంగాను, నాలుగు త్రిభుజాలు ఊర్ధ్వంగాను ఉంటాయి. అంటే ఏంటి? పరమాత్మ అంటే పరమేశ్వరుడు, పరమేశ్వరి, శివశక్తి ఐక్యమైనది శ్రీచక్రం. ఇందులో అమ్మవారి జ్యోతి స్వరూపంగా ఉంటే శ్రీచక్రంలో గల ఆవరణలో ఒక్కొక్క ఆవరణలోనూ యోగినీ దేవతలు ఉన్నారు. ఆ చక్రేశ్వరి కూడా ఆయా ఆవరణకు ఒక్కొక్క చక్రేశ్వరి కూడా ఉంటారు. మధ్యలో బిందువు దగ్గర పరమేశ్వరుడు, పరమేశ్వరి ఉంటారు. ఆ త్రికోణము అమ్మవారు ఉండేది, అమ్మవారు ఉండేది త్రికోణము. ఇది శ్రీచక్రం. దీన్ని మేరు ప్రస్తారం, అవును భూప్రస్తారం రెండు రకాలుగా ఉన్నాయి. భూప్రస్తారం అంటే మనం అనుకున్నామంటే ఇందులో ఇక్కడ ఖడ్గమాలలో మనం ఈ శ్రీచక్రాన్ని తొమ్మిది ఆవరణలుగా చెప్పుకుంటున్నాం. తొమ్మిది ఆవరణలోను మొదటిది భూప్రస్థారం. భూప్రస్థారం అంటే భూపురం ఒకటి, భూపురం రెండు, భూప్రస్థారం కాదు త్రైలోక్య మోహన చక్రం. భూప్రస్థారం అది భూపురం ఒకటి, భూపురం రెండు, భూపురం మూడు అన్నాం. తర్వాత సర్వాస పరిపూర్ణ చక్రం అన్నాం. ఇలాగ తొమ్మిది ఆవరణలో ఒక్కొక్కటి ఒక్కొక్క ఆవరణ పేరు చెప్పుకుంటూ వస్తున్నాం. ఒక్కొక్క ఆవరణలోనూ ఒక్కొక్క యోగినీ దేవత ఉంటుంది, ఒక్కొక్క చక్రేశ్వరి ఉంటుంది. అది ఎందుకంటే నవావరణల పూజ నవావరణ పూజ చేసుకున్నప్పుడు ఆ రకంగాను ఖడ్గమాల చే ఖడ్గమాల దీంట్లో ఇంతకుముందు ఒకసారి ఖడ్గమాల గురించి మనం చెప్పుకున్నాం.
అవును.
ఆ ఖడ్గమాల స్తోత్రం కానీ ఖడ్గమాల మనం చూస్తూ స్తోత్రం చేయడం కానీ ఇలా చేసేటప్పుడు మనకి ఇక్కడ ప్రతి చక్ ఆవరణకు యోగినులు, యోగిని యోగిని దేవతలు, చక్రేశ్వరి అని చెప్పు చెప్తూ ఉన్నాం.
ఆవరణలో అవును.
ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క కిరణాలు మాత్రమే.
ఆహా.
అమ్మవారి జ్యోతిష ఒక దీపం వెలిగిస్తే ఆ కిరణాలు ఎలాగైతే ప్రసరిస్తాయో ఈ యోగిని దేవతలు, చక్రేశ్వరులు వీళ్ళందరూ కూడా ప్రసరించిన అమ్మవారి యొక్క కిరణములు.
ఆ కాంతి కిరణాలు. ఓకే ఓకే
అమ్మవారిని వెతుక్కుంటూ ఎలా వెళుతున్నామో మనం ప్రథమ ఆవరణ అదేమిటి త్రైలోక్య మోహన చక్రం నుంచి మనం వెళుతున్నాం.
అవును.
కానీ అమ్మవారిని తెలిసిన వాళ్ళు ఎక్కడ వెళ్తారు? అమ్మవారి దగ్గర నుంచి బయటకు వస్తారు. శ్రీచక్రం అంటే అది. అయితే ఈ శ్రీచక్రం మన శరీరమే అని ఎలా చెప్పగలిచాము? ఎలా చెప్పగలిచామంటే అమ్మవారే శ్రీచక్రాన్ని నిర్మించేటప్పుడు మన శరీరంలో షట్చక్రాలు ఉన్నాయి.
షట్చక్రాలు ఎక్కడ ఉన్నాయి, గుండె దగ్గర ఉందా, పేగుల్లో ఉన్నాయా అని మెడికల్ స్టూడెంట్లో మాత్రం అడగండి. అమ్మవారు మూలాధారం దగ్గర ఒక ఆవరణ, త్రైలోక్య మోహన చక్రము. ఆ తర్వాత సర్వాస పరిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం. ఆ తర్వాత మణిపూరం, అదొక ఆవరణ. తర్వాత అనాహత చక్రం, విశుద్ధి. ఇక్కడ ఆరు చక్రాలు పూర్తయ్యాయి, ఆరు ఆవరణలు అయ్యాయి.
అవును. అవును.
ఆజ్ఞాచక్రం ఏడో ఆవరణ, ఏం ఆజ్ఞాచక్రంతో ఆరు ఆవరణలు అయ్యాయి. ఇక్కడ ఆరు ఆవరణలు దగ్గర ఇక్కడి నుంచి ద్వాదశాంతము, బ్రహ్మరంధ్రము, సహస్రారము, ఇవి మూడు. ఇవి ఆరు. ఇక్కడ మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, తర్వాత ద్వాదశాంతము, తర్వాత బ్రహ్మరంధ్రము, మూలాధారము.
ఇవి
ఇవి తొమ్మిది అమ్మవారే సృష్టించింది. శ్రీచక్రాన్ని తన యొక్క శరీరం ఈ భాగాలతో శ్రీచక్రాన్ని నిర్మించింది. అది శ్రీచక్రం. కనుక మనం ఇలాగా కూర్చుంటే, ఒక పిరమిడ్ ఆకారంలా కూర్చుంటే మన శరీరమే ఒక శ్రీచక్రము. కనుక శ్రీచక్రం అంటే మనమే. మీకు అర్థమైంది కదండి?
అర్థమైంది.
అందుచేతను శ్రీచక్రం అంటే ఏమిటి అంటే మామూలుగా అలాగా. కానీ మనం ఆరాధించేటప్పుడు భూప్రస్తారము, మేరు ప్రస్తారము. మేరు ప్రస్తారం ఏంటంటే ఇలాగా త్రీ డి ఫార్మేట్లో ఉంటుంది.
అంటే ఒక గుడి గోపురం మాదిరిగా
ఒక గోపురంలా ఉండి ఒక ఆవరణం ఒక ఆవరణం పైనుండి చివరిలో బిందువు ఉంటుంది.
బిందు ఉంటుంది. అవును.
ఇవి తొమ్మిది. పైన బిందువులో అమ్మవారు అయ్యవారు ఉంటుంటారు. ఆ త్రికోణమే అమ్మవారి యొక్క స్వరూపము. అది శ్రీచక్రం.
మరి అయితే ఇప్పుడు మనం ఆ మేరు పర్వతం లాగా ఉన్నదాన్ని ఆరాధించాలా, మీరన్న ప్రింట్ రూపంలో ఉన్నదాన్ని ఆరాధించాలా?
మేరు ప్రస్తారం. మేరు ప్రస్తారం ఆరాధించాలంటే నిష్ఠా నియమాలు చాలా ఉండాలి. ముఖ్యంగా
అంటే ఎటువంటి నియమాలు ఉండాలి?
ఎటువంటి నియమాలంటే మామూలుగా చెప్పాలంటే మడి ఆచారంగా ఉండి శుద్ధి శుచి శుభ్రతలతో ఉండాలి. తర్వాత కొంత ఉపదేశాలు కూడా కావాలి. తర్వాత వాటికి నైవేద్యాలు పెట్టే విధానం కావాలి.
అంటే
అదంతా మనకు తెలియాలి.
అంటే నిత్యం నైవేద్యం నివేదన చేయాల్సి ఉంటుందా?
నిత్య నైవేద్యం పెట్టవలసిందే.
మంత్రోపాసన తీసుకుని ఆ మంత్ర రూపంలో ఆరాధించాలా?
మంత్రోపాసన తీసుకున్న వాళ్ళు లేదా శ్రీ శ్రీ విద్యోపాసకులు అటువంటి వారు, లేదా ఇంకా మడి ఆచారం పాటిస్తున్నాం మేము శ్రీచక్రాన్ని ఉపయోగ పూజించుకుంటాము అంటే నిత్య నైవేద్యం కం మాత్రం
ఉండాలి.
శ్రీచక్రానికి మనం నైవేద్యం పెట్టాలి. దీనికి ఏవో ఉన్నాయి, ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. మనం ఏదైనా ఊరు వెళ్తామండి అంటే బియ్యంలో పెట్టండి, లేదా దర్భంలో పెట్టండి, ధాన్యంలో పెట్టండి అంటుంటారు.
ఆహాహా! ఆ!
అవి అవి మనం కొంచెంసేపు విడిచిపెట్టాలి.
హ్మ్.
నిత్యము నైవేద్యం మాత్రం ఉండాలి. మనం ఉపాసన తీసుకుంటే వీలైనంత వరకు నవావరణార్చనలు అలాంటివి తెలుసు తెలుసుంటే నిష్ఠా నియమాలు మాత్రం బాగా పాటించాలి.
హ్మ్. హ్మ్. పాటించని పక్షంలో దోషం ఏమైనా వస్తుందా?
తప్పదు.
ఎటువంటి ఇబ్బందులొస్తాయి?
ఇబ్బందులు ఏవైనా వస్తాయి, ఏవైనా ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టు ప్రింట్ రూపంలో ఉన్నది ఆరాధిస్తే ఇంత నియమాలు అవసరం లేదా?
ఆరాధించుకోవచ్చు, ఒక ఫోటో, ఒక ఫోటో లాంటిది, ఒక ఫోటో లాంటిది.
ఆ! అప్పుడు నియమాలు అవసరం లేదంటారా?
నియమాలు అవసరం లేదు. అక్కడ కూడా నియమం అవసరమే.
హ్మ్.
ఏ బట్టతో పెడితే ఆ బట్టతో అక్కడ కూర్చోం కదా దేవుడి దగ్గర.
అవును.
దేవుడి దగ్గర పెడితే ఏ బట్టతో ఆ బట్టతో కూర్చోం. సాధారణంగా మన బాత్రూమ్కి వెళ్ళి వచ్చినా సరే ఖచ్చితంగా బట్టలు మార్చుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ.
హ్మ్. హ్మ్.
అలాగే ఉదయం దేవుడి దగ్గర అంతే కదా, స్నానం చేయని దేవుడి దగ్గరికి వెళ్ళం కదా, ఇది అంతే.
హ్మ్. హ్మ్.
అలా
అంటే మనం నిత్యము నిత్య దీపారాధనకు పాటించే నియమాలు పాటిస్తే సరిపోతుంది. యంత్ర రూపంలో ఉన్న శ్రీచక్రంకి.
సరిపోతుంది, సరిపోతుంది. కానీ మేరు ప్రస్థానం మాత్రం ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
ఆరాధన అనేది ఒక పద్ధతిలో చేయాలి.
హుహు.
అందుకే పద్ధతిలో చేయాలి కనుకనే నువ్వన్నీ నేర్చుకో. శ్రీ విద్యా శ్రీ విద్యోపాసన మొత్తం క్షుణ్ణంగా నేర్చుకో.
హ్మ్. హ్మ్.
లేదా నాకు కనీసం నవావరణార్చన తెలుసు నేర్చుకో.
ఓకే.
నవావరణార్చన కూడా ఒక ఉపదేశం లాంటిది.
ఆహా!
నవావరణార్చన అంటే అది ఇంచుమించుగా నాలుగైదు గంటలు, పూర్వం తొమ్మిది తొమ్మిది గంటలు పది గంటలు కూడా పట్టేది అని చెప్పేవారు.
ఆహా!
ఇప్పుడు నాలుగైదు గంటలు అంటే దానికి కూడా చేస్తున్నారు.
అంటే ఆరాధనే ఫోర్ అవర్సా?
నాలుగైదు గంటలు బాగా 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 ప్రాక్టీస్ ఉన్నవారైతే నాలుగైదు గంటలు బాగా నాలుగైదు గంటలు ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ! అబ్బా! హ్మ్. హుహుహుహు.
చాలా ఇష్టాన్ని అక్కడ కూడా దృష్టి మన మన ఇటు అటు మనం చెప్పకూడదు.
హ్మ్.
కేవలం ఆ దేవతారాధన మాత్రమే ఉపయోగించుకోవాలి. అందులో అమ్మవారిని అమ్మవారిని మొత్తం ఒక్కొక్క ఆవరణ పూజలు చేసుకుంటూ చివరి వరకు మనం బిందువు వరకు రావాలి.
హ్మ్. పూజలు చేసుకుంటూ బిందు వరకు రావాలి.
అది
అంటే ఒక్కొక్క ఆవరణ నాకు తెలిసి ఒక అరగంట పైన పడుతుందేమో, నాలుగు గంటలంటే.
దానికి ఏవో క్రమాలు ఉన్నాయి, ఆ క్రమాల పద్ధతి ప్రకారం చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. శ్రీచక్రం శ్రీచక్రం అని మాట్లాడుకుంటున్నాము. శ్రీచక్రం ఇంట్లో పెట్టొచ్చా పెట్టొద్దా, నియమాలు పాటించాలా, నైవేద్యం నివేదన చేయాలా, రకరకాలుగా మాట్లాడుకుంటున్నాం. అసలు ముందు శ్రీచక్రం అంటే ఏంటో తెలిస్తే తర్వాత విషయాలు మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. ఏంటి శ్రీచక్రం అంటే, అసలు ఈ శ్రీ- శ్రీచక్ర ఆవిర్భావం అనేది ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగిందో వివరించండి.
ముందు శ్రీచక్రం
ఉమ్.
ఏమిటి? చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని ఇక్కడ మూడు చక్రాలు చెప్పుకున్నాం.
ఉమ్. ఉమ్.
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ చక్రరాజ రథారూఢ, చక్రరాజము అదే శ్రీచక్రము.
ఉమ్. ఉమ్.
చక్రరాజం అంటేనే శ్రీచక్రము.
శ్రీచక్రం.
అంటే ఏమిటి? ఇది యంత్రాలకే ఒక యంత్రరాజం.
ఉమ్.
శ్రీచక్రం అనేది ఒక యంత్రాలకే యంత్రరాజము.
యంత్రం.
అసలు యంత్రం అంటే ఏమిటి?
ఉమ్.
యంత్రం అంటే చెప్తాను ఏమంటే, దేవతకి ఒక దేవతను మనం ఒక విఘ్నేశ్వరుడు లేదా ఒక లక్ష్మీదేవి ఏదో ఒక మనం విగ్రహం చూస్తున్నాం.
ఉమ్.
ఆ విగ్రహమే స్థూల రూపం, దేవునికి స్థూల రూపం.
ఉమ్.
ఆ స్థూల రూపం ఎక్కడ ఒక శిల్పి తయారు చేస్తున్నాడు. శిల్పి తయారు చేసి ఆలయానికి తీసుకొస్తున్నాడు. ఆలయానికి తీసుకొస్తే ఏ దేవత అయితే ఆ దేవతకి సంబంధించిన యంత్రం ఒకటి రాసి, ఆ యంత్రం మీద బీజాక్షరాలు రాసి, ఆ యంత్రాన్ని ప్రతిష్ఠించి, ఆ యంత్రం మీద విగ్రహం ప్రతిష్ఠ పెట్టి అప్పుడు ఆ విగ్రహానికి ప్రాణ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే అక్కడ వేసిన, అక్కడ పెట్టిన ఆ యంత్రం వల్ల ఆ విగ్రహానికి ఆ పవర్ వస్తుంది. అంటే యంత్రం.
ఉమ్.
ఇక్కడ శ్రీచక్రం యంత్రరాజం.
ఉమ్.
అంటే ఏ దేవత అయితే అంటే ఏంటి, దేవతకి స్థూల రూపం విగ్రహం అయితే సూక్ష్మ రూపం యంత్రం.
ఉమ్. ఉమ్.
అయితే యంత్రాలకే ఇది యంత్రరాజం. యంత్రరాజం ఎందుకు అయింది ఒకటి మనం తర్వాత మనం చెప్పుకుందాం.
ఉమ్.
ఇప్పుడు చూడండి, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఉమ్.
కొన్ని కొన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి, అన్నవరంలో సత్యనారాయణ స్వామి, సుళ్ళూరులో చెంగాలమ్మ, పెద్దాపురంలో మరిడమ్మ, నూకాలమ్మ, అరస అనకాపల్లిలో నూకాలమ్మ, ఇలాంటి కొంతమంది దేవతను ముఖ్యంగా చెప్పుకుంటున్నాం. అంటే అక్కడ పెట్టిన యంత్రం వల్ల, ఆ యంత్రం వల్ల ఆ విగ్రహానికి లో అంత మహిమ వచ్చింది.
ఉమ్. ఆ. ఉమ్.
దాని వల్లనే అంటే అక్కడ యంత్రం అనేది ఒక సూక్ష్మ స్వరూపం.
ఉమ్.
ఆ దేవతను సూక్ష్మ స్వరూపంలో అక్కడ పెట్టి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. అది విగ్రహ ప్రతిష్ఠ అంటే అదే.
ఉమ్.
అయితే ఇంకో ఇంకొక చిన్న రెండు రాళ్ళు ఉన్నాయి అక్కడ. ఒక రాయితో మెట్టు తయారు చేశారు, ఇంకో రాయితోటి విగ్రహం తయారు చేశారు.
ఉమ్.
మరి ఆ మెట్టుని ఎందుకు తొక్కుతున్నారు, ఆ విగ్రహానికి ఎందుకు నమస్కరిస్తున్నారు అంటే ఆ విగ్రహానికి వచ్చే శక్తి ఏమిటంటే ఆ యంత్రం వల్ల వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ముఖ్యంగా ఇక్కడ శ్రీచక్రము అన్నారు.
ఉమ్.
శ్రీచక్రం అంటే ఏమిటి? శివశక్తి ఐక్యము. ఈ శివశక్తి ఐక్యము అనేది అంటే శివుడు శక్తి అంటే అమ్మవారు పరమేశ్వరుడు, పరమేశ్వరుడు అమ్మవారు కూడా ఒకరు భోగానికి అయితే ఒకరు యోగానికి, యోగానికి పరమేశ్వరుడు, భోగానికి అమ్మవారు.
ఉమ్. ఉమ్. ఆ.
ఈ శ్రీచక్రాల శ్రీచక్రంలో ఎన్నో ఎంత ఎంతమంది ఉన్నారు? ఒక్క వీరు ఇద్దరు మాత్రమే కాకుండా మహాచతుషష్టి కోటి యోగిని గణదేవతలు కూడా శ్రీచక్రంలో ఉన్నారు.
ఉమ్.
తొమ్మిది ఆవరణతో ఈ శ్రీచక్రం ఆవిర్భవించింది. అది ఆవిర్భావం తర్వాత మనం తెలుసుకుందాం.
ఉమ్.
ఇక్కడ శ్రీచక్రం తొమ్మిది ఆవరణ అనుకుని చెప్పే చెప్పే కదా. ప్రథమ ఆవరణ త్రైలోక్య మోహన చక్రము.
ఉమ్.
శ్రీచక్రంలో మొట్టమొదటి ప్రథమ ఆవరణ త్రైలోక్య మోహన చక్రము.
త్రైలోక్య మోహన చక్రం.
ఇందులో సర్వసిద్ధులు ఉన్నాయి, ఇష్టకామములు తీర్చే దేవతలు ఉన్నారు, మూడు లోకాల సమూహం చేసే శక్తి కూడా ఇందులో లభిస్తుంది.
ఉమ్.
అందుకే త్రైలోక్య మోహన చక్రము.
ఉమ్.
ఇందులో మొదటిది ఖడ్గసిద్ధి దేవతలు, రెండవ అష్టమాతృకలు, మూడవది ముద్రా దేవతలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్వాశ పరిపూరక చక్రము క్లియర్గా తెలిసిపోతుంది. సర్వాశ మనకున్న ఆశలన్నింటినీ కూడా
ఉమ్.
ఆరాధన ఆధ్యాత్మిక లౌకిక, ఆధ్యాత్మికంగా దేవుణ్ణి ప్రార్థించాలి, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఆ దేవుడిని ప్రార్థించుకోవాలి, ఆ దేవుని వల్ల మనకి ఫలితం కలగాలి.
ఉమ్.
అలాగే లౌకికంగా ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే డబ్బు ఇంకొంచెం సంపాదించుకోవాలి, మా అమ్మాయికి పెళ్లి చేయాలి, ఇలాంటి ఆశలన్నింటినీ కూడా సర్వాశ పరిపూరక చక్రం.
ఉమ్. ఆ.
ఇంకా సర్వ సంక్షోభణ చక్రం.
ఉమ్.
ఇదేమిటి? తృతీయావరణం సర్వ సంక్షోభణము అనే ఉపద్రవములు, అవరోధములు, తర్వాత విఘ్నాలు, ఇలాంటివన్నీ కూడా తొలగింపబడతాయి సర్వ సంక్షోభణ చక్రం.
ఉమ్.
చతుర్థావరణ సర్వ సౌభాగ్యదాయక చక్రం, అన్ని సౌభాగ్యములు.
ఉమ్.
ఈ దేవతను ఆరాధించడం అవుతుంది మనకి సర్వ సర్వ సౌభాగ్యములు, సకల ఐశ్వర్యములు సంప్రాప్తం ఉంటాయి.
ఉమ్.
పంచమావరణ ఏమిటి? సర్వార్థ సాధక చక్రం. నేను సింపుల్గా చెప్తాను ఇక్కడ కూడా, అంటే ఎక్కువ సమయం మనకి ఇది ఒకట.
ఆ.
శ్రీ చక్రంలో పంచమావరణ దేవతలు ఎలా ఉన్నారంటే ధర్మార్థ కామములు, సర్వార్థము మనకు కావాల్సినవి అన్నిటి కూడా ధర్మార్థ కామములు నెరవేరి మోక్షము లభిస్తుంది, లభింపజేస్తుంది
ఉమ్.
పంచమావరణం.
ఉమ్.
తర్వాత ఏమిటి? సర్వా సర్వరక్షాకర చక్రము, శ్రీచక్రంలో ఆరవ ఆవరణ.
ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే దుష్టశక్తుల మూలముగాను శత్రువుల కారణంగాను సంభవించే విపత్తుల నుండి రక్షణ లభిస్తుంది. ఇదే నవావరణార్చన అంటే ఈ ఆవరణలన్నీ పూజించుకుంటూ ఉంటే మనకి ఇవన్నీ కలుగుతాయని అర్థం అనమాట.
ఉమ్. ఆ.
ఏ ఏ గోత్రనామాలతో ఎవరెవరు పూజ చేస్తున్నారో అవన్నీ. అలాగే సప్తమావరణ, సప్తమావరణ మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, సర్వరోగహర చక్రము.
ఉమ్. ఉమ్. అవును.
ఈ చక్రంలో ఎవరు ఉన్నారంటే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి అనే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏమిటంటే ఆది భౌతిక ఆధ్యాత్మిక రోగాలు అన్నిటినీ కూడా మనకి లేకుండా అన్ని రోగాల్ని మనకి అన్ని రుగ్మతల్ని కూడా పోగొట్టి మనలో వాక్శుద్ధిని ఏర్పరుస్తుంది సర్వరోగహర చక్రంలోని ఈ దేవతల వల్ల.
ఉమ్.
తర్వాత అష్టమావరణం ఏమిటంటే శ్రీచక్రంలో అష్టమావరణంలో దేవతారాధనలో సకల సిద్ధులు, అణిమాసిద్ధి, లఘిమాసిద్ధి, గరిమాసిద్ధి, ఇలాంటి సిద్ధులని అష్టసిద్ధులు, సకల సిద్ధులు మనకి ఇక్కడ ప్రాప్తించారు. అష్టమావరణ దేవతలు సకల సిద్ధులు సంప్రాప్తిస్తారు. నవమ ఆవరణ, ఇందులో ఎవరు ఉంటారు? ఇద్దరు ఉంటారు. ఎవరుంటారు?
ఉమ్.
కామేశ్వరి, కామేశ్వరులు, పరమేశ్వరుడు, పరమేశ్వరి.
ఉహు.
ఇది ఇక్కడ చిదానందము, బ్రహ్మానందం, ఆనందాల కన్నా అన్నిటికన్నా అతీతమైనది ఆనందం.
ఉమ్.
ఆనందాలు అనేక రకాల ఆనందాలు ఉన్నాయి. అన్ని ఆనందాల కన్నా బ్రహ్మానందాన్ని మనకి చిదానందము, బ్రహ్మానందము మామూలు ఆనందాలు కాదు, మనకు కావాల్సినది చిదానందము, బ్రహ్మానందము, ఇలాంటివి ఇలాంటివన్నీ ఆత్మ సాక్షాత్కరింపజేస్తాయి.
ఉమ్. ఉమ్.
అంటే శ్రీచక్రారాధన వల్ల యోగ ఫలములు, భోగ ఫలములు లభించడమే మాత్రమే కాక శివశక్త్యైక్యము, శ్రీచక్రం అంటే శివశక్తి ఐక్యం, అంటే శివుడు శక్తి ఇద్దరూ కూడా ఉంటారు.
ఆ. శక్తి
అందుకని శ్రీచక్రం వల్ల మువురమ్మల ఉపాసన. ఇక్కడ మువురమ్మలు అంటే మీరు ఇంకోటి అనుకోవచ్చు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మాత్రమే కాదు, ఇక్కడ బాలా త్రిపుర సుందరి, త్రిపుర భైరవి, మహా త్రిపుర సుందరి అనే మూడు శక్తుల వల్ల కూడా వీరి వీరి నుండి కూడా ఈ శక్తుల వల్ల మనకి అయితే శ్రీచక్రావిర్భావం, చక్రావిర్భావం, శ్రీచక్రావిర్భావం అంటే మనకు ఒక రకంగా లలితోపాఖ్యంలో ఒక రకంగా చెప్పుకోబడింది, అదే నిజం. ఎలాగంటే మూలాధారం, తర్వాత స్వాధిష్టానం, మణిపూరం, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, తర్వాత సహస్రారం. సహస్రారం మూడు రకాలు. ఎలాగా? ముందు ద్వాదశాంతం, బ్రహ్మరంధ్రం, తర్వాత సహస్రం, ఈ మొత్తం తొమ్మిది. ఇది ఇవన్నీ కూడా అమ్మవారే తన యొక్క తన భాగాల నుంచి, మూలాధారం నుంచి ఈ తొమ్మిది ఆవరణలు అమ్మవారే సృష్టించింది అని చెప్పబడింది. ఇక ఇందుకు కథనాలు చాలా ఉన్నాయి. ఎన్ని కథనాలు ఎలా ఉన్నా ఇక్ష్వాకుల వంశరాజు రేగు మహారాజు అమ్మవారంటే మహాభక్తుడు. అమ్మవారి గురించి తపస్సు చేశాడు. అమ్మవారు ఆయనని మెచ్చి ఆయనకి దర్శనమిచ్చి దర్శనమిచ్చిందని ఒక కథ ఒకటి ఉంది. ఇంకా వేదవ్యాస విరచిత బ్రహ్మాండ పురాణంలో ఉంది, ఇంకా బాగా చెప్పారు. ఎలాగా? వరగర్వంతో విర్రవీగిన భండాసుడిని రాక్షస సంహారం కోసం ఇంద్రాది దేవతలు తమ యొక్క శరీరంలోని భాగాలన్నింటినీ కూడా, ఇది దేవి పురాణంలో కూడా చెప్పబడింది, దేవి దేవి పురాణ కథ సప్తశతిలో శరీర భాగాలన్నింటినీ కూడా హవిస్సులుగా సమర్పించితే ఆ మహాయజ్ఞంలో లలితా పరమేశ్వరి శ్రీచక్రవాసిని యజ్ఞకుండం నుంచి, అందుకే చిదగ్నికుండ సంభూత అని చెప్పి కూడా చెప్పబడింది. ఇంకా శ్రీచక్రం ఏంటంటే ల స హ హ్రీం క్లీం రం కం అనుస్వారము బిందువు, ఈ తొమ్మిదింటి యొక్క తొమ్మిది అక్షరములతో ఏర్పడిన మూల మంత్రమే మేరు మంత్రము. ఈ మేరు మంత్రమే శ్రీచక్రము అని జ్ఞానార్ణవ తంత్రంలో కూడా చెప్పబడింది.
ఓకే.
ఇది ఇలా ఉంటే లలితా భట్టారిక అయిన బైందవాసన ఈ అమ్మవారు ఎలా ఆవిర్భవించింది అంటే అరిషడ్వర్గాలు, రాక్షసులు అంటే అరిషడ్వర్గాలతో విర్రవీగేవాళ్ళు. అలాంటి వాళ్ళలో భండాసురుడు కూడా ఒకడు. ఆ భండాసురుడు ఎలాగంటే మంచి బలం ఉన్నవాడు, కుడి ఎడమ భుజంలో విషంగుడు విశుక్రుడు అని తను సృష్టించుకుని, తానే సృష్టించుకుని వారిని సైన్యాధిపతిగా ఏర్పరచుకుని ఆ బలగర్వంతో ఆ దుష్టుడు అబలను మరింత చులకన చేసి అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే, మనకిందాక ఒకసారి చెప్పుకున్నాం, ఏమిటి, చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత అని ఒక అనుకున్నాం.
ఆ! అవును. హ్మ్.
అమ్మవారు ఏం చేసిందంటే అటువంటి భండాసురుని వధించడానికి అమ్మవారు ఒక చక్రరాజ రథారూఢ రథాన్ని ఒక చక్రరాజ రథాన్ని ఇప్పుడు ఇందాక చెప్పాను చూసారా, ఈ తొమ్మిది ఆవరణను తన యొక్క శరీర భాగంలోంచి తీసి ఆ శరీర భాగాలతో ఒక చక్రాన్ని తయారు చేసింది.
హ్మ్. ఆవరణం. హ్మ్. హ్మ్.
అదే శ్రీచక్రం.
శ్రీచక్రం.
శ్రీచక్రావిర్భావం ఆ రకంగా జరిగింది.
హ్మ్.
అయితే ఈ శ్రీ ఈ ఈ శ్రీచక్రావిర్భావంలో శివశక్త్యము శివశక్త్యైక్యము చేయాలని చెప్పి తాను ఐదు చక్రాలు, పరమేశ్వరుడికి నాలుగు చక్రాలు ఇచ్చి మొత్తం తొమ్మిది చక్రాలతో కనుక అందుకే శివశక్తి ఐక్యము అని మనం కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇందులో ఏంటంటే ఒక్కొక్కరికి ఎనిమిది మంది సహాయకులు. శ్రీచక్రంలో శక్తుల్నిచ్చి ఆ శక్తికి ఎనిమిది మంది మాతృకలు ఇచ్చింది, అష్టమాతృకలు.
హ్మ్.
వారే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, మహాలక్ష్మి అని.
హ్మ్.
వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి మందిని ఇచ్చింది. వీరే మహాచతుషష్టి కోటి యోగిని గణదేవతలు.
హుహు.
ఇక్కడ ఎనిమిది చక్రాల్లోనూ బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, మహాలక్ష్మి అని చెప్పి ఎనిమిది చక్రాల్లోనూ ఎనిమిది ఆవరణలోనూ ఉంటూ వాళ్ళకి ఒక్కొక్కరికి మళ్ళీ కోటి కోటి మంది చొప్పున, ఒక్కొక్కరికి కోటి మంది చొప్పున యోగిని గణాలను ఇచ్చి అమ్మవారు ఏం చేసిందంటే ఐదు వందల డెబ్భై ఆరు ఇంటూ కోటి, అన్ని కోట్లు.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇదే మహాచతుషష్టి కోటి యోగిని గణదేవత అనేది అమ్మవారు మధ్యన ఉంటే, బిందు స్వరూపంలో ఉంటే మహాచతుషష్టి కోటి యోగిని గణములతో శ్రీచక్రం అంతా నిండి ఉండి శ్రీచక్రము ఆ రకంగా ఏర్పడింది.
హ్మ్. హ్మ్. నిండి ఉంది.
ఇది శ్రీచక్రం యొక్క ఆవిర్భావం.
హ్మ్.
ఈ శ్రీచక్ర దీన్ని శ్రీచక్రరాజం అని, శ్రీచక్రావిర్భావము, యంత్రరాజము, వీటి గురించి మనం చెప్పుకుంటూ శ్రీచక్రం ఆవిర్భవించడానికి ఇన్ని రకాల కారణం. అంటే ఒకే మాటలు చెప్పుకోవాలంటే శ్రీచక్రము అమ్మవారు చక్రరాజరథారూఢ అక్కడ భండాసురుడు యుద్ధం చేయడానికి ఈ శ్రీ చక్రరాజాన్ని ఒకటి తను తయారు చేసుకుని కనుక ఈ రకంగా తన శరీరంలోని భాగాలతోటి తయారు చేసుకుని వాటిలో యోగిని గణాలని, తర్వాత అష్టమాతృకను, అష్టమాతృకలు ఒక్కొక్కరికి కోటి కోటి మంది చెప్పడం, మళ్ళీ యోగిని ఇచ్చి వీరందరినీ ఏర్పరచుకున్న ఒక శ్రీచక్రం.
హ్మ్. అమ్మవారిచ్చి హ్మ్. హ్మ్.
అది శివశక్తి ఐక్యము.
ఆ!
ఐదు చక్రాలు తను పెట్టుకుంది, నాలుగు చక్రాలు పరమశివునికిచ్చి తాను పరమేశ్వరుడు వేరు కాదు, ఒకటే అని నిరూపించుతూ శివశక్తి ఐక్యముగా బిందువులో ఉన్నది.
పరమేశ్వర. చాలా చక్కటి వివరణ ఇచ్చారండి, ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.